ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా సహజ ధారణ అనేది రెండు రకాలుగా ఉంటుందని అంటున్నారు. సహజంగా ఎలా ధారణ చేయగలుగుతారు అని. అయితే దాని గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందాము. సహజ ధారణ అనేది రెండు రకాలుగా ఉంటుంది. బాబా ద్వారా లభించిన వరదానాల ద్వారా సహజ జీవితాన్ని గడపటము, లెక్కలేనంత లెక్కలేని తనంతో సహజంగా గడపటము. ఎవరైతే వరదానాల యొక్క పాలన ద్వారా సహజ జీవితాన్ని గడుపుతారో వారు సహజంగానూ ఉంటారు మరియు చాలా జాగ్రత్తగా కూడా ఉంటారు. లెక్కలేనితనంతో ఉండరు. వీరికి సహజ ధ్యాస ఉంటుంది, కానీ ఆందోళన ఉండదు. అటువంటి వారికి సమయానుసారంగా, సాధనాల అనుసారంగా, పరిస్థితి పరిస్థితుల అనుసారంగా బాబా నుండి మరియు బ్రాహ్మణ పరివారం నుండి విశేష సమయ సమా సహయోగం లభిస్తుంది అని బాబా అంటున్నారు. ఎప్పుడు ఎప్పుడైతే బాబా ఇచ్చే వరదానాలతో సహజంగా గడుపుతామో, లెక్కలేనితనంతో సహజంగా గడుపుతామో, అప్పుడు అటెన్షన్ మీద ఉంటాము, టెన్షన్ ఉండదు, ఆందోళన ఉండదు. అటువంటి వారికి సమయానుసారంగా, సాధనాలు సాధనాల అనుసారంగా, పరిస్థితుల అనుసారంగా బాబా నుండి మరియు బ్రాహ్మణ పరివారం నుండి విశేష సహయోగం లభిస్తుంది అని బాబా అంటున్నారు. అందువలన వారికి అన్ని సహజంగా అనుభవం అవుతాయి. అందరి నుండి నాకు సహయోగం లభిస్తుందా అని పరిశీలించుకోండి. ఎందుకంటే ఈ సహయోగమే మనల్ని సహజయోగులుగా చేస్తుంది. లేకపోతే ఏ పరిస్థితి ద్వారా కానీ, సాధనాల ద్వారా కానీ, ఏ సమయంలోనైనా కానీ, అది చిన్న చీమ లాంటిదైనా కానీ మహారథులను కూడా మూర్ఛితులుగా చేసేస్తుంది అని బాబా అంటున్నారు. అంటే అందరి ద్వారా సహయోగం ఉంటే సహజ యోగులు అయిపోతారు, సహజంగా మీరు ముందుకు వెళ్ళిపోతారు. ఎవరు సహయోగం లేకపోతే పెద్ద పెద్ద మహారథులు కూడా మూర్ఛితులు అయిపోతారు అంటున్నారు. చూడండి, బలహీనత మరియు శ్రమ పడటం ఈ రెండు మూర్ఛితులైన దానికి గుర్తు అని అంటున్నారు బాబా. ఒకరు ఒకటి చెప్తే ఇంకొకరు దానిని స్వీకరించాలి. ఎదుర్కొని శక్తి బ్రాహ్మణ పరివారంలో ఉపయోగించకూడదు.
అంటే వ్యక్తులను ఎదుర్కోవడం అన్నమాట. వ్యక్తులను కాదు ఎదుర్కోవడం, మాయని ఎదుర్కోవాలి అంటున్నారు. మాయ ముందు ఉపయోగించాలి, ఇమిడ్చుకోవాలి. ఏదైనా ఒక విషయం నచ్చకపోయినా కానీ ఒకరికొకరు గౌరవం ఇచ్చుకోవాలి. ఆ సమయంలో ఏ సంకల్పాన్ని లేదా మాటని త్రుంచకూడదు. ఎవరి లోపాన్నైనా సంకల్పంలో స్వీకరించకూడదు. ఇలా ఒకటైన శక్తిశాలి సంఘటన ఉంటే ఒకరి ద్వారా ఇంకొకరు, వారి ద్వారా మరొకరు, అలా అలా నూట ఎనిమిది మాల యొక్క సంఘటన తయారైపోతుంది. పూస కానీ దారం కానీ దూర దూరంగా ఉంటే బాగుండదు కదా. సంఘటనలో పురుషార్థము లేదా విశేష అనుభవాలు పరస్పరం ఇచ్చిపుచ్చుకుంటూ ఉండాలి. అప్పుడు చూడండి వినాశన జ్వాల యొక్క రెక్కలు ఎలా విచ్చుకుంటాయో చూడండి అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.